Welcome to N M L news channel. కార్యకర్తలకి అండగా నిలుస్తాం. జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను. విజయనగరం జిల్లా చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ను జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను, మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పీఏసీ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ పెద్దబాబు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి కెవి సూర్యనారాయణ రాజు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార విభాగం అధ్యక్షులు వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి ఇప్పిలి అనంత్, గుర్లా మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొట్నూరు సన్యాసి నాయుడు, చీపురుపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వరాహాలు శ్రీను నాయుడు వరాహాలు నాయుడు, గరివిడి జెడ్పీటీసీ వాకాడ శ్రీనివాసరావు, గరివిడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీసాల విశ్వేశ్వరరావు, బెల్లాన బంగారు నాయుడు, తాడి వేణు, కోట్ల వెంకట్రావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించి అవగాహనని కల్పించి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను, మాజీ ఎంపీ వైఎస్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పీఏసీ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ పెద్దబాబు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఈరోజు కూడా చెప్తున్నా, మీ ప్రజాప్రతినిధులు ఎవరికైనా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వంలో నూటికి నూరు శాతం రైతులకి మేము యూరియా కానీ డిఏపి కానీ లేదు రైతులకు కావాల్సిన మేమేమైతే ఎరువులు ఇచ్చామని మీరు అనుకుంటే ధైర్యంగా గ్రామాలకు వెళ్ళండి, గ్రామాలను అడగండి. అడిగితే గ్రామాల్లో మీకు రైతుల దగ్గర నుంచి వచ్చే సమాధానాన్ని ఖచ్చితంగా మేము అంగీకరిస్తామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ ఈ డిజిటల్ బుక్ని మీ ద్వారా ఇవాళ లాంచ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. ఇగో గాబరా పడద్దు, వెనక వెనకాల వాళ్ళందరూ కూడా మీద ఎత్తు పట్టుకోండి. ఇంకా ఎవరైనా పట్టుకోండి, ఇంకున్నాయి ఖాళీలు, ఇంకా ఎవరికైనా కావాలంటే పట్టుకోండి, ఇవ్వండి. మళ్ళీ ఈరోజు కూడా చెప్తున్నా, మీ ప్రజాప్రతినిధులు ఎవరికైనా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వంలో నూటికి నూరు శాతం రైతులకి మేము యూరియా కానీ డిఏపి కానీ లేదు రైతులకు కావాల్సిన మేమేమైతే ఎరువులు ఇచ్చామని మీరు అనుకుంటే ధైర్యంగా గ్రామాలకు వెళ్ళండి, గ్రామాలను అడగండి. అడిగితే గ్రామాల్లో మీకు రైతుల దగ్గర నుంచి వచ్చే సమాధానాన్ని ఖచ్చితంగా మేము అంగీకరిస్తామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ ఈ డిజిటల్ బుక్ని మీ ద్వారా ఇవాళ లాంచ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.